మన దేశంలో ఎన్నో పురాతన దేవాలయాలున్నాయి. వాటితో పాటు రాజులు నిర్మించిన ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిలో చెన్నకేశవ ఆలయం ఒకటి. ఇది కర్ణాటకలోని హసన్ జిల్లాలో ఉంది. దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ ఆలయాన్ని ఎంత అద్భుతంగా కట్టారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చెన్నకేశవ ఆలయాన్ని విష్ణు భగవానుడి కోసం నిర్మించారు. ఈ ఆలయ గాలి గోపురం ఎత్తు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలోని రకరకాల శిల్పాలు సజీవంగానే ఉన్నాయా అని సందేహం కలుగుతుంది. ఈ ఆలయాన్ని మృదువైన సున్నపురాయితో నిర్మించారు. ఈ ఆలయంలో విష్ణువు అవతారమైన చెన్నకేశవ స్వామిని పూజిస్తారు. ఇక్కడ పురాణాలలోని అనేక కథలను, గాథలను దేవాలయంలో ఉన్న అనేక శిల్పాలలో చూడొచ్చు. వీటితో పాటు అనేక రంగులలో చెక్కిన నవయవ్వనం ఉట్టిపడుతున్న చిత్రాలు, సువర్ణ చిత్రాలు కూడా ఉన్నాయి. ఆలయ ప్రవేశద్వారం వద్ద ఒక పుష్కరిణి అంటే మెట్ల బావి ఉంటుంది. ఇక్కడ బొమ్మలు నర్తకి శిల్పాలుగా ద్వారం వద్ద వివిధ భంగిమలలో కనిపిస్తాయి. రథాల దగ్గర ద్వారపాలకుల శిల్పాలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. అందులో ముఖ్యంగా దర్పణం, సుందరి, భస్మమోహిని అనేవి చెప్పుకోదగినవి. ఆలయం అంతర్భాగంలో రాజగోపురాలు, గాయత్రి ఆలయం, లక్ష్మీదేవి ఆలయం ఇరువైపులా ఉంటాయి. ఈ ఆలయ చరిత్ర గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలోని హసన్ జిల్లా వేలూరు పట్టణంలోని చెన్నకేశవ స్వామి దేవాలయం అతి ప్రాచీనమైనది. 12వ శతాబ్దానికి చెందిన ఈ ఆలయాన్ని హోయసల రాజవంశస్థులు నిర్మించినట్లు చెబుతారు. వేలూరు కర్ణాటకలోని ముఖ్యమైన పర్యాటక ప్రాంతం. అనేక ఆలయాలకు నెలవైన ఈ పట్టణం హసన్ జిల్లాలో కేవలం బెంగళూరుకి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది యమునా నది ఒడ్డున ఉంది. ప్రాచీనమైన దేవాలయాల విశిష్టత వలన దీనిని అందరూ దక్షిణ కాశీ అంటారు. బెంగళూరు హొయసల సామ్రాజ్యం రాజధానిగా ఉంది కనుక చారిత్రకంగా చూసుకున్నా కూడా వేలూరు విశిష్టమైనది. ఇక్కడికి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న హాలీబిట్ కూడా హోయసలుల రాజధానిగా ఉంది. ఇది కూడా చాలా పురాతనమైన నగరం. ఈ రెండు నగరాలు హోయసల నిర్మాణ ప్రతిభకు ప్రసిద్ధమైన ఉదాహరణలు. తరచుగా యాత్రికులు ఈ రెండు నగరాలను ఒకేసారి దర్శిస్తూ ఉంటారు. విష్ణు భగవానుని కోసం నిర్మించిన ఈ ఆలయం గాలిగోపురం ఎంతో ప్రసిద్ధి చెందింది. వేలూరులో అన్నింటికంటే ప్రసిద్ధమైన ఆలయ సముదాయం నిస్సందేహంగా చెన్నకేశవ ఆలయమే. ఈ ఆలయంలో ఉన్న రకరకాల శిల్పాలు ఎంతో సజీవంగా ఉన్నాయా అన్నంత అందంగా ఉంటాయి. కర్ణాటకలోని హసన్ జిల్లా వేలూరులోని అత్యంత రమణీయమైన దేవాలయాలలో ఒకటైన చెన్నకేశవస్వామి ఆలయం తప్పకుండా చూడదగినది. ఆలయం యొక్క అంతర్భాగంలో విజయనగర సామ్రాజ్యపు రాజుల కాలంలో ఆలయ గోపురాలు నిర్మించబడ్డాయి. ఈ ఆలయానికి బయట 42 అడుగుల ధ్వజస్తంభం కూడా ఉంది. మహాస్తంభం లేదా కార్తీక దీపోత్సవ స్తంభం అని పిలువబడే ఈ స్తంభం 42 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. దీని విశేషమేమిటంటే ఒకవైపు ఆధారం నేలని తాకి ఉండదు, మూడు వైపులా ఆధారం మీద నిలిచి ఉంటుంది. హోయసల శైలి శిల్పకళకు నిలువుటద్దంగా ఈ దేవాలయం ఉంటుంది.